యాక్చువల్గా నేను ఎక్కువగా ప్రౌడ్ అయిపోయేది ఏంటంటే, నా యొక్క ఉద్యోగ జీవితం అనేది కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదువుకున్నప్పుడు కూడా నాకు జాబ్ అనేది స్టార్టింగ్లో కూడా టెన్త్ బేసిక్ మీద నేను రిక్రూట్మెంట్ అయ్యాను. రిక్రూట్మెంట్ అయినప్పుడు కూడా నేను అక్కడ వరకు జీడిఎస్సీఎంలో అని చెప్పని సిరిలో చేసేవాడిని. అటు నుంచి ఏమైంది, ఒక ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత నాకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్లో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ రావడానికి ఏమైంది, అంతకంటే ముందు కూడా మన వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. అది సరే చిన్న జీతమైనా ఏదైనా పర్లేదు కానీ చేసుకోండి అని చెప్పేవాళ్ళు. ఆ విధంగా మేము కూడా కొనసాగించేవాళ్ళు. మా అన్న కూడా నాకంటే ముందుండి ఎస్సీ హాస్టల్లో చదువుకునేవాడు. మా అన్న కూడా ఎప్పుడు కూడా రెగ్యులర్గా మన రెసిడెన్షియల్ హాస్టల్ గురించి ఎక్కువ చెప్పేవాడు. ఎందుకంటే రెసిడెన్షియల్ హాస్టల్ వాళ్ళు చదువుకున్న వారికి కన్ఫామ్గా జాబ్ వస్తుందని చెప్పని మా అన్న వాళ్ళ కానీ బయట సంపాదన కానీ దృఢ సంకల్పం చాలా నమ్మకంగా నమ్ముతారు. ఆ విషయాలు కూడా నేను కూడా బాగా దృఢంగా నమ్ముతాను. ఎందుకంటే చాలామంది మన పిల్లలు ఇక్కడ నుంచి చదివించుకొని వెళ్ళారు, బయటకు వెళ్ళారంటే ఖచ్చితంగా వానికంటూ ఒక స్థాయి గవర్నమెంట్ జాబ్ కానీ.